కళ్యాణాలు చేస్తున్నప్పుడు ప్రతిరోజు సాయి కీర్తి ప్రేమ నుంచి కోలాట బృందం వచ్చి వాళ్ళు చక్కగా దేవుడిని ఊరేగింపుగా తీసుకొచ్చి ప్రతిరోజు కూడా చక్కగా కోలాటం చేసినందుకు సాయి కీర్తి ప్రేమ కోలాట బృందాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ ఆయనకి ప్రధానంగా దాతగా నిర్వహించినటువంటి కిషోర్ పట్నాయక్ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు చేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా వారి ఆయనకి వారే డొనేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే వేరే కార్యక్రమాలు ప్రసాదాలకు కానీ, ఈ డెకరేషన్లకు కానీ, కళ్యాణాలకు కానీ అనేక కార్యక్రమాలకి సహకరించినటువంటి దాతలందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి భగవంతుడు మీకు ఇలాంటి కార్యక్రమాలు చేసే శక్తి ఇవ్వాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఐశ్వర్యం ఇవ్వాలని, రేపు జరగబోయే కార్యక్రమంలో కూడా ఇలాగే మీరందరూ దాతలుగా వ్యవహరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా శిల్పా ఎన్క్లేవ్ నేను చెప్తూ ఉంటాను, మరి వారికి కూడా చిన్న కోపం రావచ్చు. ఈ కాలనీ వాళ్ళది, శిల్పా ఎంక్లేవ్ వాసులు. మేము ఎక్కడి నుంచి ఎక్కడి వస్తున్నాం. ఈ శిల్పా ఎంక్లేవ్ కాలనీ వాసులు చాలా అదృష్టవంతులు. మరి ఈ జిహెచ్ఎంసీ గ్రౌండ్ని పది రోజులు ఆటలకు కూడా ఇబ్బంది కలిగినా ఏమైనా సరే వారు కూడా మనస్ఫూర్తిగా ఈ సహకరించేందుకు వారికి కూడా శిల్పా కాలనీ కాలనీ వాసులు కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అధ్యక్ష కార్యదర్శులు కానీ.